అలాగే రాజకీయాలలో నిజాయితీగా నీతిగా ఉండి సమాజ మార్పు కోసం ప్రయత్నం చేద్దామని నేను అప్పుడు కాంగ్రెస్లో రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నప్పుడు తీన్మార్ మల్లన్న అలియాస్ నవీన్ అనే వ్యక్తి, మనం ఒక పార్టీ పెడదాం, ఇప్పుడున్న రాజకీయాలకు భిన్నంగా నిజాయితీ నీతిగా ఈ సమాజ మార్పు కోసం ప్రయత్నం చేద్దాం అనడంతో అప్పుడు కలిసి కొద్ది రోజులు ప్రయాణం చేసే చేయడం జరిగింది. అందులో భాగంగా తీన్మార్ మల్లన్న టీమ్ సొసైటీ అని ఒక సొసైటీని కూడా ఫామ్ చేయడం జరిగింది. మేము ఆ తీన్మార్ మల్లన్న టీమ్ సొసైటీ రెండు వేల ఇరవై ఒకటిలో దీన్ని ఫామ్ చేయడం జరిగింది. అనంతరం ఈ సొసైటీకి నేను జనరల్ సెక్రటరీగా వ్యవహరించడం జరిగింది. దానికి తర్వాత కాలక్రమేణా అతను అరెస్ట్ కావడం, తర్వాత హుజురాబాద్ ఎలక్షన్ రావడం, అతను బీజేపీకి వెళ్ళడం, అనంతరం నేను టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళడం, కొన్ని అనుకోని సంఘటనలు జరిగి ఈ సొసైటీ ఇష్యూలో నేను పెద్దగా పట్టించుకోవడం జరగలేదు. కానీ ఈ తీన్మార్ మల్లన్న నేను వ్యక్తిగతంగా ఏ వ్యక్తిని కూడా నేను దూషించదలుచుకోలేదు. నేను సొసైటీలో జనరల్ సెక్రటరీ కాబట్టి నాకు సంబంధించిన ఇష్యూ మాత్రమే మీ ముందుకు తీసుకొచ్చే ప్ర ప్రజల ముందుకు తీసుకురావాలి కాబట్టి మీ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ఈ తీన్మార్ మల్లన్న సొసైటీ అయినా ఏదైనా ట్రస్ట్ అయినా సరే, సొసైటీ అయినా సరే ఏదైనా పెడితే దానికి గూగుల్ పే, ఫోన్పే ఫెసిలిటీ ఉండదు. ఎందుకంటే దానికి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్సు మెంబర్స్ ఉంటారు కాబట్టి అందరూ కలిసికట్టుగా నిర్ణయం తీసుకోవాలి కాబట్టి ఆ చెక్ ద్వారా కానీ అకౌంట్ పే ద్వారా కానీ జరగాలి తప్ప ఫోన్పే గూగుల్ పే ఉండదు. కానీ ఇక్కడ గమనించండి, అతను రోజు మార్నింగ్ న్యూస్లో ఇక్కడ ఈ తీన్మార్ మల్లన్న టీమ్ సొసైటీకి ఎవరన్నా చందాలు ఇచ్చేవాళ్ళు ఇవ్వాలని ఇక్కడ గూగుల్ పే నంబర్ అతను సొంత ఫోన్ నంబర్ ఇచ్చుకున్నాడు. ఆ ఫోన్పే ఆ ఫోన్ నంబర్కు నేను ఎంక్వైరీ చేస్తే ఏంటంటే ఐసిఐసిఐ బ్యాంక్ అతని సొంత ఖాతాలో డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇటు విషయాన్ని అతనికి నేను అడిగి అనంతరం అతను జైల్లో ఉండగానే నేను రిజైన్ కూడా చేయడం జరిగింది. రిజైన్ చేసిన తర్వాత నేను రిజైన్ చేసింది ఎప్పుడు అంటే సొసైటీకి ఈ విషయం తెలిసిన తర్వాత నేను నాలుగు నాలుగు రెండు వేల ఇరవై మూడులో నేను రిజైన్ చేసినాను. తర్వాత నేను అనంతరం ఆయనను కలిసి యాక్సెప్ట్ అని యాక్సెప్టెడ్ అని రాసి రాసిచ్చిండు ఆయన. కానీ ఈరోజు వరకు కూడా ఈ సొసైటీలో అమెండ్ కాలేదు. వాళ్ళు అకార్డింగ్ బైలా ఏంటంటే వాళ్ళు ఒక మీటింగ్ పెట్టి అమెండ్ చేస్తూ నన్ను పూర్తిగా తొలగించాలి. కానీ ఈ రోజు వరకు కూడా ఇంకా తొలగించలేదు.
దానికంటే ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే మేము సొసైటీ తెరిచినామో దీని రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చి నాలుగు వందల నలభై ఎనిమిది బై రెండు వేల ఇరవై ఒకటి. ఆ రిజిస్ట్రేషన్ చేయించిన నుండి ఈయన డిస్ప్లే గూగుల్ పే అనే ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చి డిస్ప్లే చేయడం ద్వారా ఎంతోమంది అమాయకులు కొందరు డబ్బులు అందులో, అంటే వీళ్ళు సొసైటీకి ఏమో చేస్తారు, ఈ సొసైటీలో వచ్చే డబ్బు పేదవాళ్లకు, పేద పిల్లలకు ఆపరేషన్లని రకరకాల విన్యాసాలు విద్యలు చేస్తాడు అనుకొని ప్రజలు నమ్మి మోసపోయినారు. ఇట్టి విషయాన్ని నేను ఈరోజు వరకు కూడా చాలాసార్లు అడగడం జరిగింది. కథని అతను మాత్రం అన్న మిమ్మల్ని ఆల్రెడీ ఇంట్లోకి తీసేసినాం, మేము చేంజ్ చేసినామన్నారు. కానీ ఈరోజు మళ్ళీ తీస్తే ఏంటంటే ఇంతవరకు అమౌంట్ కాలేదు, ఇలాగ ఉంది. కాబట్టి ఇతను ఒక సొసైటీ అనే రోజు చదివే న్యూస్లో ఆ సొసైటీ పేరు మీద వేరే గూగుల్ పే నెంబర్ ఇచ్చి ఈ సమాజాన్ని నష్టం జరిపిండు, మోసం చేసిన దాని మీద నేను మాట్లాడుతూ దాని మీద త్వరలో కూడా నేను న్యాయ నిపుణులతో మాట్లాడి కంప్లైంట్ కూడా పోలీస్ స్టేషన్లో చేయడం జరుగుతుంది. రెండోది ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు పీసీసీ అధ్యక్షులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మీ ద్వారా ఏఐసిసి ప్రెసిడెంట్ ఖర్గే గారికి, మరి దీపాదాస్ మున్షి గారు వారికి, అలాగే సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి నేను కొన్ని ఫ్యాక్స్ మెసేజ్ పంపుతా ఉన్నాను. కారణం ఏంటంటే, ఇక్కడ కనుక ఎంపీ టికెట్ బీసీకి కనుక అవకాశం ఇస్తే అది నాకు ఇవ్వాలని రిక్వెస్ట్ మాత్రమే చేస్తున్నాను. ఎందుకంటే తీన్మార్ మల్లన్న అన్నట్టు ఆయనకు ఇక్కడ ఎంపీ టికెట్ ఇస్తారనేది ఒక ప్రచారం జరుగుతూ ఉంది. అది ఎంతవరకు కరెక్టో నాకే తెలియదు పూర్తిగా. కానీ ఒక నాన్ లోకల్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం ద్వారా పార్టీ నష్టపోద్దని నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి ఇక్కడ నేను ఎందుకంటే ఈ పార్లమెంట్ సెగ్మెంట్ మొత్తంలో సిరిసిల్లలో ప్రొఫెషనల్ చేశాను, జమ్మికుంట చేశాను, హుస్నాబాద్ చేశాను, హుజురాబాద్ చేశాను, మానకొండూరు చేశాను, సైదాపూర్ చేశాను. కాబట్టి ఈ నేను ఈ ఏరియాలో పనిచేశాను కాబట్టి ఖచ్చితంగా నాకు టికెట్ కేటాయించాలని మాత్రం రిక్వెస్ట్ మాత్రమే చేస్తూ ఉన్నాను. అంతేకాని పార్టీకి వ్యతిరేకంగా ఏమీ చేయడం లేదు. కానీ ఏదైతే సొసైటీ గురించి నేను ఏదైతే ఆరోపణ చేస్తున్నానో అది మా వ్యక్తిగతమైంది, అది మల్లన్నకు నాకు సంబంధించింది. నేను మిగతా ఆరోపణలు ఏం చేయను. ఓన్లీ సొసైటీలో ఏదైతే ఆ అకౌంట్లో పడ్డ డబ్బు ఉందో దానికి ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే పార్టీకి రేవంత్ అన్న గారికి మరొకసారి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, పార్లమెంట్ టికెట్ బీసీలకు ఇవ్వదలుచుకుంటే బీసీలకు ఇవ్వాలి. ఒకవేళ బీసీలకు ఇచ్చిన క్రమంలో నన్ను కూడా కన్సిడర్ చేసే ప్రయత్నం చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
ఇప్పుడు సొసైటీ నుండి ఒక అకౌంట్ ఉంటుంది కదా సార్, అందులో వేయలేదా డబ్బులు? సొసైటీ నుండి ఒకటి అకౌంట్ ఉంటుంది కదా, బ్యాంక్ అకౌంట్.
ఇగో సొసైటీ అకౌంట్ కూడా ఇచ్చారు. కొందరు సొసైటీ అకౌంట్లు వేస్తారు, కానీ గూగుల్ పే ద్వారా వచ్చిన అమౌంట్ మాత్రం ఆయన పర్సనల్ అకౌంట్కి పోయినాయి. ఆ గూగుల్ పే ద్వారా వచ్చిన దానికే నేను అడుగుతున్నా. సొసైటీ అకౌంట్లో పడ్డదానికి కూడా బాధ్యులమే అందరం, ఎందుకంటే ఆన్సరబుల్ టు పబ్లిక్ కదా. దీనికి ఎవ్రీ ఇయర్ కూడా ఆడిట్ చేసి గవర్నమెంట్ సబ్మిట్ చేయాలి.